Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వేసవికాలంలో ఈ ఎండలకి తట్టుకోలేక చల్ల చల్లగా ఏమన్నా తాగాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు హెల్త్కి మంచిది, మంచి వాటర్ కంటెంట్ ఉన్న వాటర్ మెలాన్ జ్యూస్ అయితే చేసుకుంటే మన దాహం తీరుతుంది, మనసుకు ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. నేను ఈ వాటర్ మెలాన్ జ్యూస్ అయితే రెండు రకాలు చేశానండి. వాటిలో మా పిల్లలకి ఏది నచ్చిందో నేను చెప్తాను. అవి మీరు కూడా ట్రై చేసి మీకు మీ పిల్లలకి ఏది నచ్చిందో నాకైతే కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఈ వాటర్ మెలాన్ జ్యూస్ అయితే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. నేను చెప్పే ఈ రెండు రకాలు కూడా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ రెండు రకాల వాటర్ మెలాన్ జ్యూస్లు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఒక వాటర్ మెలాన్ని కట్ చేసి దాని లోపల ఉన్న గుజ్జంతా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంతమంది సీడ్స్తోనే వేసేస్తారు, కానీ నేనైతే మొత్తం సీడ్స్ అయితే తీసేసాను. వాటర్ మెలాన్ లోపల ఇలా రెడ్గా ఉన్నది మాత్రమే తీసుకోండి. ఇంకా పీల్ దగ్గర వైట్గా ఉంటుంది కదా, అదైతే తీసుకోవద్దు. ఇంకా కొంచెం పుదీనా అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ బౌల్లో నేనైతే వాటర్ మెలాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఎందుకో తర్వాత చెప్తాను, అవి ఎలా పక్కన పెట్టుకోండి. ఇలా ముందైతే ఒక జ్యూసర్ తీసుకుని దానిలో అయితే పుదీనా వెయిట్లెస్ ఉంటుంది కదా, అందుకని అడుగున పుదీనా వేసేస్తున్నాను. తర్వాత వాటర్ మెలాన్ ముక్కలు వేసుకొని, ఇంకా ఈ కొంతమంది అయితే ఆ వాటర్ మెలాన్ ఉండే తీపే సరిపోతుందండి, కానీ మా పిల్లలు షుగర్ ఎక్కువగానే ఇష్టపడతారు కాబట్టి నేను ఒక్క రెండు స్పూన్లు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అంతే, అంతకన్నా ఎక్కువ యాడ్ చేయట్లేదు. స్విచ్ ఆన్ చేయగానే చూడండి వాటర్ మెలాన్లోంచి జ్యూస్ అయితే ఎలా వస్తుందో. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, కానీ పుచ్చకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జ్యూస్ అనేది చాలా బాగా వస్తుందండి. ఫైనల్గా అయితే మొత్తం ఉన్న ముక్కలన్నీ నేను జ్యూస్ పట్టుకున్నాను, ఆ చిన్న బౌల్లో అయితే తప్ప. ఇప్పుడు నేను టూ టైప్స్ చూపించాను కదండి స్టార్టింగ్లో వాటర్ మెలాన్ జ్యూస్. అది ఫస్ట్ టైప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్ అండి, ఇలా అయినా తాగేయచ్చు, బట్ అలా తాగితే ఇంకా కొన్ని పోషకాలు మనకు అందుతాయని. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో త్రీ బై ఫోర్త్ వరకు అయితే ఈ వాటర్ మెలాన్ జ్యూస్ పోసేయాలి. అందులోకి ఒక్క నిమ్మ చెక్క పిండండి. నిమ్మ చెక్క వల్ల మన బాడీకి ఎంత ఉపయోగాలు ఉంటాయో మీకు తెలుసు కదా. నిమ్మపండులో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందన్నమాట. ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి, మరీ ఎక్కువైతే వద్దు, ఒకటి రెండు వేసుకుంటే ఆ వాటర్ మెలాన్ జ్యూస్ అనేది ఈ సమ్మర్లో కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా సెకండ్ టైప్ ఎలా అంటే, ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఒక పావు వంతు కాచి చల్లార్చిన పాలు పోయండి. ఇవి చికెన్ పాలు అయితే చాలా బాగుంటుంది అన్నమాట జ్యూసు. పాలల్లో మంచిగా కాల్షియం ఉంటుంది కదా, పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి పాలు. ఇలా పావు వంతు పాలు తీసుకుని ఆ గ్లాస్లో త్రీ ఫోర్త్ వచ్చే వరకు అయితే వాటర్ మెలాన్ జ్యూస్ యాడ్ చేయాలి. అంటే ముప్పావు వంతు ఫిల్ అయిపోతుంది అనమాట గ్లాసు. తర్వాత ఇంకా ఆ పావు వంతు ఎలా ఫిల్ అవుతుందో చూడండి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వాటర్ మెలాన్ ముక్కలు, ఇవి వేసామంటే ఆ పావు వంతు కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. మనం ఈ పర్టికులర్గా ఈ జ్యూస్ తాగుతుంటే పాలు వాటర్ మెలాన్ కలిసి మళ్ళీ మధ్య మధ్యలో ఈ ముక్కలు మన నాలుక తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకున్నామంటే ఇంకా టేస్టే వేరబ్బా. ఈ సమ్మర్లో అయితే కూల్ కూల్గా మంచి వాటర్ కంటెంట్ ఉన్న ఈ వాటర్ మెలాన్ జ్యూస్ చేసి పిల్లలకి ఇచ్చారంటే డిహైడ్రేషన్ అనేది తగ్గుతుంది బాడీ. ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర ఉండి పెరుగులు మజ్జిగలు అవి కూడా ఎక్కువ వేసుకోరు కదా. ఇలా వాటర్ కంటెంట్ ఉన్న జ్యూస్లు ఇస్తే వాళ్ళకి హెల్త్కి హెల్త్ ఉంటుంది, బాడీకి వాటర్ కంటెంట్ దొరుకుతుంది అనమాట.
మా పిల్లలకైతే నేను ఫస్ట్ చేసిన వాటర్ మెలాన్ జ్యూస్ నచ్చిందండి, లెమన్ పిండి చేసినది. నాకైతే సెకండ్ చేసింది పాలు పోసి చేసింది అయితే బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకేది నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you friends.